అందరికీ జై భీమ్, జై telangana. Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి telangana ప్రజల మనోభావాలకి అనుగుణంగా కాకుండా కాంగ్రెస్ పార్టీ భావాలను ఈ telangana మీద రుద్దే విధంగా, కాంగ్రెస్ పార్టీ అధినాయకుల్ని ఈ telangana మీద పెత్తనం చెలాయించే విధంగా వాళ్ళ విగ్రహాలని ఈ తెలంగాణలో ఎక్కువగా పెట్టే పనిగా వీళ్ళు చేస్తున్నారు. మళ్ళీ ఇప్పుడు telangana సచివాలయం ముందు rajivgandhi విగ్రహాన్ని ఏర్పాటు చేయబోతుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ rajivgandhiకి తెలంగాణకు ఏంటి సంబంధం అని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు దీన్ని విమర్శిస్తే, కేటీఆర్ గారిని revanthreddy గారు ఏమన్నారు? rajivgandhi విగ్రహాన్ని టచ్ చేస్తే మీ తాట తీస్తాం, మీకు అధికారం పైన కానీ అహంకారం తగ్గలేదు అని బీఆర్ఎస్ నేతల్ని, కేటీఆర్ గారిని ఉద్దేశించి revanthreddy మాట్లాడిన విషయాలు ఇవి. కావాలంటే డిసెంబర్ 9 లోపున మేము మళ్ళీ telangana తల్లిని కూడా విగ్రహాన్ని కూడా మేము ఏర్పాటు చేస్తాము అని మళ్ళీ హితవు పలికారు. అంటే ఇప్పుడు ఈ తెలంగాణకు ముందు ఆ ఢిల్లీ వాళ్ళను, కాంగ్రెస్ అధినేతలను విగ్రహాలు పెట్టి ఇక్కడ ఆందోళనలు జరుగుతాయి కాబట్టి telangana తల్లి ఫోటో పెడతాము అంటే ఏమైనా దానం వేస్తున్నారా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు? అంటే telangana తల్లి ఇప్పుడు rajivgandhi కంటే అంటే తక్కువ భావన అన్నట్ట వీళ్ళకి. అంటే ఇప్పుడు telangana ప్రజల మనోభావాలు దెబ్బతిని వీళ్ళ మీద వ్యతిరేకంగా తిరుగుతారేమో అని కావాలంటే మేము డిసెంబర్ 9 లోపున telangana తల్లి విగ్రహం పెడతా అంటే అర్థం ఏంటి? ఇక్కడ rajivgandhiకి తెలంగాణకు, rajivgandhiకి telangana అస్తిత్వానికి, rajivgandhiకి telangana పోరాటాలకి, rajivgandhiకి telangana కష్టాలకి ఏటి కూడా ఎక్కడ కూడా సంబంధం లేదు. రాహుల్ గాంధీ కానీ rajivgandhi విగ్రహానికి పెట్టాల్సిన అవసరం ఇప్పుడు ఈ తెలంగాణలో సచివాలయం ముందే కాదు, ఏ వీధిలో పెట్టాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకు రాజీవ్ గాంధీకోనో తెలంగాణకి ఏం సంబంధం అయ్యా నువ్వు పెడతానికి?